రాష్ట్రవ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు చంద్రబాబు ఆఫర్. అవును, చంద్రబాబు ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే, గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి జీవితాలు మారుస్తాను, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాలంటీర్ల జీవితాలు మారుస్తాం అని చెప్పేసి చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ముఖ్యంగా సో గతంలో ఈయన ఏం చెప్పారంటే, ఒక్కొక్క వాలంటీర్కు నెలకు పదివేల రూపాయలు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, వీరికి ప్రత్యేకంగా ఒక వర్క్లో వర్క్లో వీరికి ట్రైనింగ్ అయితే ఇప్పిస్తారంట. ట్రైనింగ్ ఇప్పించి సో తద్వారా మరింత ఆదాయం కలిగే విధంగా అయితే చేస్తామని చెప్పేసి ఈయన తెలియజేస్తున్నారు. అంటే నెలకి జీతం పదివేలు ప్లస్ దానికి సంబంధించిన వర్కులు అయితే నేర్పించి ఆ వర్కుల ద్వారా కూడా ప్రభుత్వం అయితే ఉపయోగించుకుంటుందంట. ఆ వర్కుల ద్వారా ఉపయోగించుకొని దానికి తగ్గట్టు కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తుందనమాట. సో ఈ విధంగా ఈయనైతే ఆఫర్ ఇవ్వడం అయితే జరిగింది వాలంటీర్లకు సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను.